నమస్కారం మేడం,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు మేడం? ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదండి, ఇప్పుడు బెటర్ కొంచెం, అయితే టైం పడుతుంది.
ఈ మధ్య ఎలక్షన్లకు వెళ్ళి వస్తుంటే మీకు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ యాక్సిడెంట్ కావాలని మీరే చేయించుకున్నారని బయట ప్రచారం జరుగుతుంది, నిజమేనా?
నేను ఇంకా పోటీలో నిలవలేదండి అట్లాంటి స్టంట్లు వేయడానికి. నేనేం బరిలో అభ్యర్థిని కాదు. అలాగే నాకు నేను యాక్సిడెంట్ చేయించుకొని ఇంట్లో పడుకొని ఇప్పుడు చేసేవాళ్ళు లేక చిన్నపిల్లలు పెట్టుకొని ఆర్థికంగా నష్టపోయి ఇన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి అంత గొప్ప స్థాయి నాది కాదు. మూడోది, 10 మందికి పని చేస్తే రేపొద్దు నాకేదైనా అవకాశం కల్పించడానికి 10 మంది సపోర్ట్ చేస్తారు. ఆ ఉద్దేశంతోనే ఇటు TDP and Janasena and BJP ముగ్గురికి వర్క్ చేస్తూ ఉన్నా. ఇంకా లిస్ట్ లో ఉన్న నలుగురికి పని చేయకుండానే యాక్సిడెంట్ జరిగింది. చాలా బాధేసింది. మెయిన్ ఈ నలుగురికి కూడా చేసిన తర్వాత జరుగున్న బాగుండేది అని చెప్పేసి, కానీ నా దురదృష్టం అనుకున్నాను అంతే. అన్నిటికన్నా ఎక్కువ బాధపడిన విషయం ఏంటి అంటే నెక్స్ట్ షెడ్యూల్ అంతా మెయిన్ షెడ్యూల్. ఒకటి మా ఎంపీ గారు ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిది నెక్స్ట్ షెడ్యూల్ 2 రోజులు, 2వ తేదీ 3వ తేదీ. దాని తర్వాత షెడ్యూల్ వచ్చేటప్పటికి పిఠాపురము అండ్ కాకినాడ ఉదయ్ గారికి ఆల్రెడీ బొలిశెట్టి సత్య గారికి మాట ఇచ్చాను వస్తానని చెప్పేసి పిలిస్తే అండ్ పిఠాపురము, అలాగే నెల్లిమర్ల లోకం మాధవి గారికి, వీళ్ళ నలుగురు మెయిన్ గా చేయాలనుకున్నాను. అంటే మహిళ కాబట్టి మా పార్టీ నుంచి ఒకే ఒక టికెట్ ఇచ్చారు మహిళకి, ఆవిడకి చేయాలని అనిపించింది. అలాగే మా ఎంపీ గారికి, అలాగే కళ్యాణ్ గారికి అండ్ ఉదయ్ గారికి, ఇవి 4 మెయిన్ షెడ్యూల్. అవి 4 చేసిన తర్వాత జరుగుతున్నా బాగుండేది అనిపించింది. కానీ ఎక్కడో నన్ను దరిద్రం వెంటాడిందేమో అనిపించింది అంతే. ఈ యాక్సిడెంట్ వల్ల నేను చాలా అంటే చాలా బాధపడ్డాను అండ్ నష్టపోయానని కూడా అనుకుంటున్నాను క్లియర్ గా. కాబట్టి ఎప్పుడు ఏడ్చే వాళ్ళు ఎప్పుడు నా మీద ఏడుస్తూనే ఉంటారు. ఇందులో భాగంగా ఇది కూడా ఇంకొక ఏడిపోయి ఉండొచ్చు అంతే. కాకపోతే వాళ్ళకి తెలియంది ఏంటి అంటే వాళ్ళు చూస్తున్నటువంటి కుట్ర రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి రాయపాటి అరుణ కాదు. రాయపాటి అరుణాక అన్ని జిమ్మిక్స్ తెలియదు. రాయపాటి అరుణ స్ట్రైట్ ఫార్వర్డ్, ఏది చేసినా తిట్టినా తిట్టించుకున్నా, పొగిడినా పొగిడించుకున్నా స్ట్రైట్ గా ఉంటుంది తనకి. ఇప్పుడు ఎవరైతే మీతో అన్నారో, మీకు తెలిసేలాగా మాట్లాడారో నేను యాక్సిడెంట్ చేయించుకున్నాను అని, అట్లాంటి ఆలోచనలు అసలు నాకు రావు. ఫస్ట్ గతంలో ఒకసారి మా ఒంగోలులో ఉన్నటువంటి జనసేన నాయకులు దాడి చేస్తే అప్పుడు నేనే చేయించుకున్నాను, నేనే కావాలని చేశానని చెప్పేసి మాట్లాడారు. అందుకే నేను కేసు కూడా వాపస్ తీసుకోకుండా అలాగే ఉంచాను ఆ కేసుని. ఎందుకంటే రేపు ఏదో ఒక రోజు వాళ్ళకి నేరం అనేది నిరూపణ శిక్ష పడ్డ రోజైనా అరుణ అనే నిజం, అవతల వాళ్ళు చెప్పింది అబద్ధం తెలియాలి కాబట్టి సొసైటీకి. అలాగే ఇప్పుడు ఏదో మీరు అన్నారు, ఈ మాట నాకు కూడా రీసెంట్ గా ఒకళ్ళు చెప్పారు నాతో. కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఒక వీర మహిళ ఇట్లా అరుణ గారిని చూసొద్దామంటే, లేదు లేదు అమ్మాయి కావాలని చేయించుకుంది యాక్సిడెంట్, అమ్మాయి అన్ని నాటకాలు అని చెప్పేసి అనిందని నాకు వాళ్ళు అవాక్ అయిపోయి తర్వాత ఫోన్ చేశారు. 2 రిబ్బు బోన్స్ బ్రేక్ అయిపోయి, డిస్లోకేట్ అయిపోయి, లంగ్ కింద రైట్ సైడ్ కింద వైపు డ్యామేజ్ అయిపోయి, శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది పడి ఇప్పటికి కూడా నా వర్కులు నేను చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ క్రియేట్ అయింది నాకు. ఆ స్థాయిలో యాక్సిడెంట్లు చేయించుకునేటువంటి రాజకీయాలు నాకు ఇంకా రాలేదు. పవన్ కళ్యాణ్ గారు అట్లాంటి రాజకీయాలు మాకు నేర్పలేదు, నేను నేర్చుకోవాలి. మేబీ వాళ్ళు ఎవరి దగ్గర అట్లాంటి రాజకీయాలు ట్రైనింగ్ అయ్యి జనసేన పార్టీలోకి వచ్చారో నాకైతే తెలియదు.
మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీ పార్టీ వాళ్ళే ఇలాంటివి ప్రచారం చేస్తున్నారనుకుంటున్నారా, లేదా బయట వాళ్ళు అనుకుంటున్నారా?
అన్ని పార్టీల్లో ఉంటాయి ఇట్లాంటివి, మా పార్టీ ఒక్కటనే కాదు. కాకపోతే మా పార్టీలో ఏంటంటే కొంచెం రాజకీయ అవగాహన రాహిత్యం అనేది ఉంది. సీనియారిటీ అండ్ రాజకీయాల్లో ఎక్స్పీరియన్స్ అనేది తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు మా పార్టీలో. దానివల్ల చేసేన్ని బహిర్గతంగా చేస్తున్నారు. ఇట్లాగే కొంతమంది మిగతా పార్టీల్లో, సీనియర్ పార్టీల్లో కూడా ఇట్లాంటివి ఉన్నా తెలియకుండా జరుగుతుంటది అంతర్గతంగా. ఇదంతా కూడా మా పార్టీలో బహిరంగంగా తెలిసేలాగా జరుగుతూ ఉంది. అదొకటి. రెండోది ఏంటంటే కొంచెం ఉన్న వాళ్ళల్లో ఎక్కువ వినిపిస్తున్న పేరుగా కనిపించడము, ఆర్థికంగా వెనకబడి ఉండటము, సామాజికంగా కూడా వెనకబడి ఉండడం వల్ల కొంతమందికి మరీ పాయింట్ అవుట్ చేయడానికి ఈజీ అయిపోయాను అనమాట. అంతే, వేరే ఇంకేమి కారణాలు లేవు. ఏ పార్టీలో లేనిదేం కాదు, మా పార్టీలో జరుగుతున్నది మాత్రమే కాదు, అన్ని పార్టీల్లో సహజంగా ఉండేది. మా పార్టీలో ఉన్న వాళ్ళు కొంచెం వాటిని దాచిపెట్టి చేయడం ఎలాగనే తెలియక బహిరంగంగా చేస్తున్నారు అంతే.
మీ మీద ఎన్ని దాడులు చేసినా, మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టినా చాలా బలంగా నిలబడగలుగుతున్నారు. ఏంటి మీ ధైర్యం?
నిజాయితీ అండి. నేను ఎవ్వరికి మోసం చేయను, ఎప్పుడు అబద్ధం చెప్పను, ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోను. చీటింగ్ అనేది నాకు అసలు తెలియదు. ఏదున్నా కంప్లీట్ గా క్లియర్ హార్టెడ్ గా ఉంటాను కాబట్టి ఎవరినైనా ఎదురు తిరిగి మాట్లాడగలను, ఎంత పనికైనా ఎదురు తిరిగి నిలబడగలను. ఎంత సమస్య వచ్చినా సరే అది పూర్తయ్యేంత వరకు ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా అట్లాగే ఆ సమస్యను ఫేస్ చేస్తూ ఉండగలను. అందువల్ల నా నిజాయితీ నన్ను కాపాడిద్దన్న ధైర్యం నాకు ఎప్పటికైనా. అందుకే నేను ఎప్పుడు ఎట్లాంటి ఆటుపోట్లు ఎదురైనా అలాగే నిలబడి ఉంటా. అన్నింటికి మించిన ఇంకొక సపోర్ట్ ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్.
rayapati aruna జీవితంలో రాజకీయ జెండా అంటూ ఉంటే జనసేన జెండా మాత్రమే ఉంటుంది, రెండోది ఉండదు అన్నారు. పోతిన మహేష్ ఇలానే అన్నారు, కొబ్బరి బొండాల కత్తితో చెయ్యి నరుక్కుంటానని. మరి rayapati aruna గారు మాట మీద నిలబడతారా?
పార్టీ మీద బ్రతికే వాళ్ళు కొందరు, పార్టీని బ్రతికించుకుందామని ఉన్న వాళ్ళు కొందరు. పార్టీ మీద బ్రతికే వాళ్ళు పోతిన మహేష్ లాంటి వాళ్ళు, పార్టీని బ్రతికించుకుందాం అనుకునే వాళ్ళు మా లాంటి వాళ్ళు.
వైసీపీ వాళ్ళు మీకు డబ్బు ఆఫర్ చేశారా? చేస్తే ఎంత చేశారు?
చేశారండి. అది నాకు డైరెక్ట్ గా చేయడం అనే కాకుండా నా చుట్టూ ఉండే వాళ్ళని కూడా ఆ అమ్మాయిని ఎలాగైనా మీరే మార్చండి, ప్రభావితం చేయండి అన్నట్లుగా మాట్లాడడం ట్రై చేశారు. అవన్నీ కూడా జరిగాయి. నా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అమ్మాయిని ఎలాగైనా మీరు ఒప్పించండి వైసీపీలోకి రావడానికి, మీకు కూడా కొంత ఎంతో కొంత సెటిల్మెంట్ చేస్తాం అన్నట్లుగా కూడా ట్రై చేశారు. కారు, నాకు ఇల్లు, నాది ఇల్లు లేదు, నాకు రేకుల ఇల్లు, ఇల్లు కట్టించి పెద్ద ఇల్లు కట్టించిస్తాము and 1 car and 2 crores cash అని చెప్పేసి ఒకళ్ళ వైపు నుంచి డీల్ మాట్లాడారు. ఒకవైపు నుంచి డైరెక్ట్ గా నన్ను కమ్యూనిటీ పెద్దల నుంచి నన్ను అప్రోచ్ అయినప్పుడు మాత్రం 4 CR cash అని చెప్పేసి నాతో మాట్లాడారు. ఇవి ఆల్రెడీ చాలా మందికి తెలుసు, నన్ను వైసీపీ వాళ్ళు కాంటాక్ట్ అవుతున్నారు, లోకల్ గా ఉన్న లీడర్స్ చాలా మందికి తెలుసు.
ఇది కొత్తగా నేనేమి క్రియేట్ చేసి చెప్పుకున్నది కాదు. అమ్మాయిని వీళ్ళు అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ అమ్మాయి రిజెక్ట్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ లోకల్ గా కూడా నడిచిన టాక్ అది. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలా అడుగుతున్నారు, ఇట్లా వాళ్ళు రిజెక్ట్ చేస్తున్న పదే పదే ప్రపోజల్ పంపిస్తున్నారు అని చెప్పేసి నేను నాతో ఉండే పిల్లలతోటి, నా చుట్టూ సెక్యూరిటీగా వచ్చే పిల్లలతోటి చెప్పినప్పుడు వాళ్ళు చెప్పారు, అక్క నిన్నే కాదు మమ్మల్ని కూడా అప్రోచ్ అయ్యారు, మీరు ఎలాగో అట్లాంటి ప్రపోజల్ ఒప్పుకోరని తెలుసు కాబట్టి మేము మీతో చెప్పలేదు, మా దాకా కూడా ఇలా తీసుకొచ్చారని చెప్పేసి అప్పుడు వాళ్ళు నాతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. బట్ నాకు అట్లాంటి ఉద్దేశం అయితే అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. పొరపాటును కూడా రాజకీయంగా ఉంటే జనసేన జెండా వదిలే ప్రసక్తి.
2019 ఎలక్షన్స్లో ముందు ఒకళ్ళు గెలిచారు అన్నారు, తర్వాత 4-5 ఓట్లతో వైసీపీకి సంబంధించిన వాళ్ళు గెలిచారని ప్రకటించారు. ఈ విషయంలో జనసేన కానీ కూటమి కానీ ఏమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
Not only Vijayawada అండి, మన మొట్టమొదటి నోటిపారుదల శాఖ మంత్రి నెల్లూరుకు సంబంధించి ఆయన కూడా అలాగే జరిగింది. యాక్చువల్ అక్కడ గెలిచిన వ్యక్తి వేరు, తర్వాత ఈయన ప్రకటించాల్సిన పరిస్థితి అక్కడ ఏర్పడిపోయింది. అట్లాంటి సిచ్యువేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వచ్చాయి మనకైతే తెలియదు. మనకు తెలిసింది ఈ రెండే కాబట్టి ఈ రెండింటి గురించి చెప్పుకున్నాం అప్పుడు. ఇప్పుడు అట్లా ఉండదు, ఎందుకంటే ఆ రోజు సిచ్యువేషన్ వేరు. ప్రజలు ఎక్కువ స్థాయిలో ఒక పార్టీకి మ్యాండేట్ ఇవ్వడం మూలంగా ఒకళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, వాళ్ళది గవర్నమెంట్ వచ్చింది అన్నట్లుగా. బట్ ఈసారి కూటమి మీద అధికారం కాబట్టి అట్లాంటి దొమ్మిలు అట్లాంటివి ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా తిరగబడతాము. ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అయితే ఉల్లంఘించము. పరిస్థితులు చేదాటిపోతున్నాయి అనుకుంటే మాత్రం మేమేంటో చూపిస్తాం.
రేపు జరగబోయే కౌంటింగ్ దగ్గర జనసేన ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటుంది?
ఆల్రెడీ లీగల్ గా యాజ్ పర్ ప్రొసీడింగ్స్ ఏముంటాయో మేము చట్టాన్ని ఎట్టి పరిస్థితులను ఉల్లంఘించమండి. మా జాగ్రత్తలు మేము తీసుకుంటూ అట్లాగే చట్టాన్ని గౌరవిస్తాము. మన సజ్జల సలహాదారు గారు గొడవలు చేయండి, అడ్డుపడండి, అడ్డంగా వాదించండి, వివాదాలకు వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలకు సలహా ఇచ్చినట్లుగా మా పార్టీ మాకు ఇవ్వలేదు. ఏదైనా సరే చట్టపరంగా వెళ్ళండి, మనకి ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుందని చెప్పారు కాబట్టి క్లియర్ గా కౌంటింగ్ ఏజెంట్లకు ఎలాంటి నియమాలు ఉంటాయో వాటిని పాటిస్తూ ముందుకెళ్తాం.
అధినేత దగ్గరికి వెళ్ళలేక ఎంతోమంది నాయకులు పార్టీ మారుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏమి సలహా ఇవ్వగలరు?
ఓపిక్గా ఉంటే ఏదైనా అవకాశం వచ్చింది. ఒక్క రోజులోనూ రెండు రోజుల్లోనూ అంతా జరిగిపోవాలి ఇమీడియట్ గా ఇన్స్టెంట్ దోశల్లాగా అని చెప్పేసి అనుకుంటే అది అవ్వదు. అది రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి కూడా 150 మంది ఎమ్మెల్యేలని 5 ఏళ్లలో ఒక్కసారి కూడా కలిసిన ప్రసక్తి లేదు. అతను ఎప్పుడు బయటికి చెప్పుకోలేదు, వాళ్ళు ఎప్పుడు బయటికి చెప్పలేదు. రీసెంట్ గానే పిల్ల నాయకులందరినీ కూడా మెడల్లో కండువాలేసి దగ్గరకు తీశాడు తప్ప జగన్ అనే వ్యక్తి అది రాజకీయంగా అవసరం కాబట్టి బిఫోర్ ఎలక్షన్ కోడ్ ఎప్పుడు అతను ఈవెన్ మంత్రులను కూడా కలవని పరిస్థితి. అట్లాంటి సిచ్యువేషన్ అన్ని పార్టీల్లోనూ ఉంటది ఒక స్థాయిలో నాయకుడు ఉన్నప్పుడు. కానీ మమ్మల్ని వెంటనే కలవాలి, లేదంటే మాకు పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి పదే పదే, మేము అతను చెప్తేనే వింటాము, అతను కలిస్తేనే మేము పనిచేస్తామన్న ఉద్దేశం కరెక్ట్ కాదు. మీ టైం వచ్చింది, మీ టైం వరకు మీరు నిబద్ధతగా పని చేసుకుంటూ వెళ్ళాలి అంటే అదే పార్టీ పట్ల మీరు చూపించేటువంటి డెడికేషన్. అది లేనప్పుడు జనసేనలో కాకపోయినా ఏ పార్టీలో అయినా మీరు ఎక్కువ కాలం నిలబడలేరు.
జనసేనాని ఐడియాలజీ నచ్చి నిస్వార్థంగా సేవ చేద్దామని ఎంతోమంది పార్టీలోకి వచ్చారు. అలాంటి వారు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్లకుండా పార్టీలో కొంతమంది అడ్డుపడుతున్నారని అనుకుంటున్నారు.
ఈసారి ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత అయినా అధినేతను కలవడానికి వచ్చిన ప్రతి కార్యకర్తని కలిసేలా ఏమైనా చర్యలు తీసుకుంటారా?
అది ఎప్పటి నుంచో పెద్ద ఎత్తున ఇదే కంప్లైంట్ పదే పదే వస్తూ ఉంది. అక్కడ జరిగే విషయాలు కూడా ఒక్కొక్కసారి అట్లాగే జరుగుతూ ఉంటాయండి, దాన్ని మనం కాదనలేము. కానీ ఈసారి మాత్రం కొంచెం దానికి సంబంధించి ప్రాసెస్ అనేది ఈజీ చేసి సెక్యూరిటీ నిబంధనల ప్రకారం వెళ్లేలాగా పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కళ్ళు కలవాలనుకున్న వాళ్ళు, అది అవసరం ఉండి తప్పనిసరి పరిస్థితులు ఇది కలవాల్సిన అవసరం అనుకున్న వాళ్ళు, మళ్ళీ మళ్ళీ ఫోటోల కోసం లేదంటే పవన్ కళ్యాణ్ గారి పక్కన ఫోటో పెట్టేసుకొని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు దండుకోవడానికి ఇట్లాంటి కాన్సెప్ట్లు ఉన్న వాళ్ళని మళ్ళీ మళ్ళీ కల్పించే ప్రసక్తులు జరగవు. నిజంగానే పవన్ కళ్యాణ్ గారు కలవాల్సిన అవసరం ఒక కార్యకర్త కంటూ ఉంటే ఖచ్చితంగా కల్పించే అవకాశం అయితే ఉందండి.
గ్రౌండ్ లెవెల్లో rayapati aruna గారిలాగా పనిచేసే కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ అధినేత గుర్తించగలిగితే జనసేన పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా బలమైన పార్టీగా అవతరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ చుట్టూ జనసేన పార్టీలో స్క్రాప్ ఎక్కువగా ఉంది అంటున్నారు. మరి ఆ స్క్రాప్ని క్లీన్ చేసే బాధ్యత అధినేత పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు గారు కానీ ఎప్పుడు తీసుకుంటారంటున్నారు?
రేపు ఎలక్షన్ తర్వాత చాలా మంది వాళ్ళకు కొన్ని అవకాశాలు దొరుకుతాయి కాబట్టి కొంతమంది వాళ్ళే స్వచ్ఛందంగా వెళ్ళిపోతారు సార్. కొంతమందికి ఇంకా దొరకని వాళ్ళు ఎవరన్నా ఉంటే గబ్బిలాగా పట్టుకుని ఊగులాడే వాళ్ళు, అట్లాంటి వాళ్ళని రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారే సరైన మార్గంలో పెట్టి పార్టీని కూడా సరైన మార్గంలోకి తీసుకొస్తారు.
అణగారిన వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్న జనసేన పార్టీని ఒక కులానికి పరిమితం చేయాలని చూస్తున్నారు. నిజంగా పార్టీలో ఆ కులానికే ప్రాముఖ్యత ఉందా, వేరే వాళ్ళకి లేదా?
అట్లా ఎట్టి పరిస్థితుల్లో లేదండి. దానికి ఎగ్జాంపుల్ నేనే. మీకు పర్టికులర్ గా నన్ను నా క్వశ్చన్ అడగడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే నేనేమి ఒక సామాజిక వర్గం, మీరే సామాజిక వర్గం అయితే అంటున్నారో నేను ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాదు. నేను అయితే అటు బీసీ లేదంటే ఎస్సీగా కన్సిడర్ చేసుకోవాల్సిన పర్సన్. సో నాకు ఎంత ప్రయారిటీ ఉందో పార్టీలో మీ అందరికీ తెలుసు. అట్లాగే నాలాగా చాలా మంది ఉన్నారు వివిధ కమ్యూనిటీల నుంచి, వివిధ క్యాస్ట్ల నుంచి. ఒక కమ్యూనిటీకి తీసుకెళ్లి రుద్దేసే ప్రయత్నం చేసింది వైసీపీ అంతే తప్ప పార్టీలో అట్లాంటి ప్రయారిటీ ఒక్క కులానికి ఏమీ లేదు. అందరినీ సమానంగా చూస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఏ కులం ఎక్కువ కాదు, ఏ కులం తక్కువ కాదు. కళ్యాణ్ గారికి అసలు కులం లేదు. ఆ విషయం పర్టికులర్ గా మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆయనకు కులం అనే భావన కనుకుంటే నేను అసలు రాజకీయాల్లో ఉన్నాను ఫస్ట్. ఆ జనసేన పార్టీలో నేను ఉన్నాను, ఆయనకు లేదు కాబట్టి నేను ఆ పార్టీని సెలెక్ట్ చేసుకుని ఆ పార్టీ కోసం కష్టపడుతున్నాను.
రాబోయే ప్రభుత్వంలో జనసేన పార్టీ రోల్ ఏంటి?
రాబోయే ప్రభుత్వంలో జనసేన పార్టీ రోల్ ఇంతకు ముందు మీరు ఎప్పుడు గతంలో ఎన్నడూ చూడని విధంగా రాష్ట్రంలో రాజకీయాలు నడపడం, ప్రజా అభివృద్ధి కోసం పాలసీలని సవ్యంగా నడపడం కోసం, అట్లాగే రాష్ట్రంలో గవర్నెన్స్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి దేశానికి చూపించే విధంగా రాష్ట్ర పాలన నడిపించే విధంగా మార్గదర్శకంగా నిలవడం కోసం పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు. సీనియర్ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సలహాలు సహకారంతో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకున్నట్టు గవర్నమెంట్ అభివృద్ధి దిశగా ముందుకెళ్ళిద్దని బలంగా నమ్ముతారు.
పవన్ కళ్యాణ్ గెలుపు కోసం రాష్ట్ర ప్రజలు ఎంతలా ఎదురు చూస్తున్నారంటే, ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా ట్రెండింగ్లో ఉంది. పవన్ కళ్యాణ్ గారి పేరు మీద అర్చన చేయించే వారికి గమనిక. పేరు కొణిదెల కళ్యాణ్ బాబు, గోత్రం జనకుల గోత్రం, రాశి మకర రాశి, నక్షత్రం ఉత్తరాషాఢ. దేశంలో ఏ నాయకుడికైనా ఇలా జరిగిందంటారా? ఎందుకని పవన్ కళ్యాణ్ మీద అంత అభిమానం?
పవన్ కళ్యాణ్ గారిని నాయకుడిగా ఎవరూ చూడట్లేదండి మేము. ఆయన ఒక కలియుగ దైవంగా చూస్తున్నాం. ఎందుకంటే మానవత్వం అనేది ఈ రోజుల్లో ఎక్కడుంది అనుకుంటే పర్టికులర్ గా ఎవ్రీ పర్సన్ చూపించాల్సినటువంటి ఏకైక పర్సన్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన దగ్గర ఉన్న మానవత్వం అని చెప్పేసి అట్లాంటి వ్యక్తి ఆయన. ఆయనకి స్వార్థం తెలియదు, డబ్బులు దాచుకోవడం తెలియదు. 10 రూపాయలు ఉంటే 9 రూపాయలు పక్క వాళ్ళకి పెట్టి రూపాయి మాత్రమే ఉంచుకుంటాడు ఆయన అవసరం కోసం. అట్లాగే ఎదుటోడికి చెడు చేయడం తెలియదు. ఎదుటివాడు ఎంత దుర్మార్గుడైనా ఒక్కసారి శరణంటే వెంటనే క్షమించేసేటువంటి అది అంటారు కదా, క్షమించే క్షమాగుణం అయింది. అట్లాంటి వ్యక్తి ఈ రోజుల్లో మాకు నాయకుడు కన్నా కూడా దేవుడిగా కనిపిస్తున్నాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తి గెలవాలి అని చెప్పేసి, ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మేమందరం భక్తులుగా ఆయనకి మారి కోరుకుంటున్నాము. కానీ కళ్ళ ముందు కనిపించి దేవుని రక్షించమని కళ్ళ ముందు కనిపించిన దేవుని వేడుకుంటున్నాం. అది మాలో ఉన్న భక్తి.
పెరిగిన ఓటింగ్ శాతం దేనికి అనుకూలం? సంక్షేమ పథకాలక, ప్రభుత్వ వ్యతిరేకతక?
ప్రభుత్వ వ్యతిరేకతకేనండి. సంక్షేమ పథకాలు అంటే గతంలో ప్రభుత్వాలు కూడా ఇచ్చాయి సంక్షేమ పథకాలు, కొత్తగా జగన్మోహన్ రెడ్డి ఏమి ఇవ్వలేదు. ఆ రోజు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టి టీడీపీ గెలిచేస్తుందని చెప్పేసి మాట్లాడారు. తీరా చూస్తే గవర్నమెంట్ ఎలా వచ్చిందో మీకు తెలిసిన విషయమే. ఈ రోజు సిచ్యువేషన్ కూడా అదే. బట్ అప్పట్లో ఉన్న గవర్నమెంట్ 0.25% అనేది ఇబ్బందులు అయితే ఇప్పుడున్న గవర్నమెంట్ 0.75% ఇబ్బందులు పెట్టింది సామాన్యుడిని. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కూడా యాంటీ గవర్నమెంట్ ఒకటి ఎక్కువ పర్సెంట్ పోల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ పోల్ అయ్యే ఛాన్సెస్ కాదు, ఆల్రెడీ కూడా మీరు ఏ ఓటర్ని కదిలించి అడిగినా సరే మా ఓటు కూటమికి అని బహిరంగంగానే చెప్పేస్తున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ వైసీపీకి వేస్తారు ఎక్కువ పర్సెంట్ అని చెప్పేసి మేము అనుకోవట్లేదు, భావించట్లేదు.
జూన్ 4న ఫలితాలు, 9న వైజాగ్లో సముద్ర తీరాన్ని ప్రమాణ స్వీకారం అంటున్నారు వైసీపీ వాళ్ళు. దీనిపై మీరేమంటారు?
రాష్ట్రాన్ని తీసుకెళ్లి గంగలో కలిపేద్దాం అనే ఉద్దేశం బహుశా, లేదంటే అక్కడ పిచ్చి హాస్పిటల్ ఉంది కదండి, మేబీ దాంట్లో అయి ఉండొచ్చు, ప్రమాణ స్వీకారం అక్కడ అయి ఉండొచ్చు. వైజాగ్ అయితే డిస్టెన్స్ కన్వీనియంట్ గా ఉంటది కాబట్టి మొత్తం అందరూ వెళ్ళి పిచ్చి హాస్పిటల్లో ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అనుకుంటాను బహుశా. అసలు ప్రతిపక్షము ఏ స్థాయిలో బలం పుంజుకుందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు, పోలైన ఓటింగ్ అంతా ఎవరికి పోలైందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు, సర్వేలన్నీ కూడా ఎవరికి అనుకూలంగా ఇచ్చారో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అయినా సరే పార్టీ కార్యకర్తల్ని, పార్టీలో ఉన్న నాయకుల్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడంటే వాళ్ళు పిచ్చోళ్ళు, ఆయన పిచ్చోళ్ళు, లేదంటే ఆయన నమ్ముతున్నటువంటి మిగతా వాళ్ళు పిచ్చోళ్ళు మాకే అర్థం కావట్లేదు.
ప్రభుత్వ సలహాదారుడి పదవిలో ఉండి రూల్స్ ఫాలో అవ్వకండి, రూల్స్ బ్రేక్ చేయండి, రూల్స్ ఫాలో అయ్యేవాళ్ళు కౌంటింగ్ ఏజెంట్స్గా వద్దు అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రభుత్వ సలహాదారు అనే కన్నా కూడా వైసీపీ సలహాదారు అంటే భావ్యంగా ఉంటుంది. ఇన్నాళ్ళు ప్రభుత్వం నడపలేదు, వైసీపీ పార్టీ నడిపింది రాష్ట్రంలో. రాష్ట్ర వ్యాప్తంగా రంగులు అవే, ప్రకటనలు అవే, స్టిక్కర్లు అవే, పథకాల పేర్లు అవే, అంతా YCP YCP YCP. Andhra Pradesh government నడవలేదు, వైసీపీ గవర్నమెంట్ నడిచింది గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో. అతను వైసీపీ సలహాదారు కాబట్టి అతను వాళ్ళ పార్టీ ఫ్యాక్షన్ పార్టీ, ఒక భావజాలం, ఒక సిద్ధాంతం, అసలు ఒక క్యాడర్ అంటూ లేని పార్టీ కాబట్టి వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి, వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా అలాగే ఉంటాయి.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారికే 100 సీట్లకు పైగా కూలిపోయి ప్రభుత్వం కూలబోతుంది వైసీపీ ప్రభుత్వం అంటే దానికి ప్రధానమైన కారణం సజ్జల సలహాదారు అంతే. వేరే ఆప్షన్ వేరే మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఏమేమి ఉండదు. అతని సలహాలు అంత దరిద్రపు స్థాయిలో ఉన్నాయి కాబట్టి ఒక్కసారిగా 100 సీట్లు కోల్పోబోతుంది. ఏ పార్టీ కూడా దేశ చరిత్రలో ఒక్కసారిగా 100 సీట్లు వేరియేషన్ తో ఓడిపోలేదు. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతుంది.
రాష్ట్రంలో జోరుగా బెట్టింగ్ జరుగుతుంది. బెట్టింగ్ వేసే వాళ్ళకి rayapati aruna గారు ఇచ్చే సలహా ఏమిటి?
మేమిచ్చే సలహా కన్నా కూడా అదే సజ్జల సలహాదారు ఆల్రెడీ వాళ్ళ వైసీపీ నాయకులకి ఇచ్చుకున్నారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ వచ్చిద్ది గవర్నమెంట్ అని ఎవ్వరూ బెట్టింగ్లు కాయొద్దు. మీరు కావాలి అనుకుంటే నాయకులు కూటమి లేదంటే మెజారిటీ మీద కాసుకోండి తప్ప వైసీపీ గవర్నమెంట్ వచ్చిద్దని కాయొద్దు పందాలని చెప్పేసి వాళ్ళ నాయకులకు సలహాదారుడు సజ్జలని చెప్పుకున్నాడంట ఆల్రెడీ. మాకు ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా వైసీపీ వచ్చిద్దని పందాలు కట్టలేదు, కూటమి వచ్చిద్దని కోట్లలో పందాలు కట్టారు. ఆ విషయం మా అందరికీ తెలుసు. ఇదంతా డబ్బులు నీళ్లలాగా భావించి కష్టపడి సంపాదించడం తెలియని వాళ్ళు చేసే పనులు ఇవన్నీ కూడా. కానీ రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకునే మధ్యతరగతి అలాగే పేద నిరుపేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ బెట్టింగ్ల జోలికి పోవద్దు. వస్తే 10 రూపాయలు పోతే 100 రూపాయలు అన్నట్లుగా ఉండే జీవితాలు ఎటు పోతాయో తెలియదు మీ కుటుంబాలు కూడా. పెద్దవాళ్ళు ఇక్కడ పోగొట్టుకుని ఇంకో చోట తెచ్చుకునే మార్గాలు ఉంటాయి వాళ్ళకి, మనకు మాత్రం కష్టమే మార్గంగా ఉండింది. కాబట్టి ఎట్టి పరిస్థితులు బెట్టింగ్ల జోలికి సామాన్యులు ఎవరు పోవద్దని చెప్తున్నాను నేను.
బూత్ ఏజెంట్లుగా వెళ్ళే కూటమి సభ్యులకు మీరేమైనా సలహాలు సూచనలు ఇవ్వగలరా?
సలహాలు అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ని అక్కడ కూర్చోబెడుతున్నారు కాబట్టి వాళ్ళకి ప్రతిదీ తెలుసు. బూత్ ఏజెంట్లుగా ఫాలో అయ్యే వాళ్ళకి ఈ పారామీటర్స్ ప్రకారం వెళ్ళాలి, ఇవి రూల్స్ ఉంటాయని చెప్పేసి క్లియర్ గా ఆల్రెడీ ప్రభుత్వం ఒకవైపు, ఎలక్షన్ కమిషన్ ఒకవైపు, అలాగే పార్టీ నాయకులు ఒకవైపు సలహాలు ఇస్తూనే ఉన్నారు. క్లియర్ గా నేను చెప్పేది ఏంటంటే ఒకటే, మీరు అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. తప్పు జరుగుతుంది అంటే సంబంధిత అధికారులకు తెలియచేయండి. అధికారుల నుంచి సరైన స్పందన రాలేదు అంటే బయట ఉన్న నాయకత్వానికి తెలియచేయండి, పోలీస్ సిబ్బంది వారికి తెలియచేయండి. సరైన టైంలో మీకు సహకారం అందలేదు అనుకుంటే డెఫినెట్ గా మీ వాయిస్ రేస్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి అన్యాయం జరగకూడదు. ఓటు ఎవరికి వేశాడో సామాన్య ఓటరు వాళ్ళకే ఆ ఓటు కౌంటింగ్ చెందాలి. వాళ్ళ ఓటు మనకి రావడానికి కానీ మన ఓటు వాళ్ళకి పోవడానికి కానీ ఏ విధంగానూ భావ్యం కాదు. కాబట్టి కరెక్ట్ గా మీ విధిని తూచా తప్పకుండా మనస వాచ కర్మణ నిర్వర్తించండి ఆ బూతుల్లో కూర్చున్న వాళ్ళందరూ.
జనసేనకు క్యాడర్ లేదు, బూత్ లెవెల్లో బలహీనంగా ఉంది అంటున్న వారికి 2024 ఎన్నికలు చెంపపెట్టు అనుకోవచ్చా?
100% అండి. క్యాడర్ ఎంత ఉంది, కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, బూత్ లెవెల్లో ఎంత గట్టిగా పనిచేశాము అన్నది ఈసారి టీడీపీ నాయకులకు చేసిన విధానం కానివ్వండి, బీజేపీ నాయకులకు చేసిన విధానం కానివ్వండి, జనసేన నాయకులకు చేసిన విధానం కానివ్వండి, కళ్ళకు కట్టొచ్చినట్టు కనిపించింది. రాష్ట్రంలో జనసేన ఎంత బలంగా ఉంది, నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు, జన సైనికులు ఎంత తెగించి పనిచేశారంటానికి చాలా చోట్ల ఉదాహరణలు. అలాగే ఇంకా కొంత బలపడాల్సిన అవసరం కూడా ఉంది. పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సిచ్యువేషన్ ఉందంటే లేదు, ఇప్పుడు కూడా మేము రాయలసీమలో కొంతవరకు వీక్ గా ఉన్నాము, అక్కడ బాగా బలపడాల్సిన అవసరం ఉంది. 2029కి ఇంతకన్నా 100 times better గా మేము ఎలక్షన్ కి సిద్ధంగా ఉంటామని చెప్పేసి చెప్తాం.